వెనకటికి ఒక సామెత ఉండేది గుర్తుందా? మంది ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుంది అని. ఇదే సామెత ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్స్కి కూడా అప్లికబుల్ అవుతుంది. ఏంటంటే విద్యార్థులు ఎక్కువైపోయారు, నాలుగే ఇరుకు గదులున్నాయి, దాంతో విద్యార్థులు ఇక్కడ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇది వనపర్తి జిల్లా కేంద్రంలో జరిగిన విషయం. అర్బన్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల పరిస్థితి ఇది. దాంతో వసతులు మెరుగుపరచాలని వారు స్థానిక ఎమ్మెల్యేకి విన్నపం కూడా చేస్తున్నారు విద్యార్థులంతా కలిసి. కస్తూరిబా గాంధీ విద్యాలయతో పాటుగా అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలని ఇక్కడ రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేశారు. వనపర్తి జిల్లా కేంద్రంలో ప్రారంభమైన ఈ పాఠశాల వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. విద్యార్థులకి తినడానికి, నిద్రపోవడానికి, సామాగ్రి పెట్టుకోవడానికి, చివరికి పడుకోవడానికి కూడా అన్నిటికీ అదే తరగతి గదులు ఉపయోగించుకోవాల్సి వస్తుంది. ఈ గదులకు పక్కనే బాత్రూమ్స్ ఉండటంతో వాటి నుంచి వచ్చే దుర్వాసనకు ఈగలు, దోమలు వస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకే గదిలో తినడం, నిద్రపోవడం, తరగతులు నిర్వహించడంతో తరచుగా అనారోగ్యాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు వాపోతున్నారు.
మాకు ఆడుకోనికి స్థలం లేదు, ప్లేస్ లేదు. వర్షాకాలం అయితే స్మెల్ కిందికి హాస్టల్ లోపలికి వస్తుంటది. కిందికి పోదామంటే కింది పిల్లలకి ఆడుకోనియరు. స్థలం కిరా ఉండదు మాకి. క్లాస్ లోనే ఆడుకుంటాం, క్లాస్ లోనే తిని ఉంటాం. ఎమ్మెల్యే గారు సార్ని త్వరలో మాకు బిల్డింగ్ కట్టియాలని కోరుకుంటున్నాం.
నా పేరు Rakshit Goud. I'm studying seventh class. నేను వనపర్తి యూఆర్ఎస్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడనే తినాలి, ఇక్కడనే పండాలి, ఇక్కడనే పెట్టెలు ఉన్నాయి, ఇక్కడనే క్లాసులు. కావున మాకు ఇబ్బంది అవుతుంది. పెట్టెలు పక్కనే రగ్గులు కూడా. వర్షాకాలం బాత్రూమ్లు ఇక్కడనే ఉన్నాయి, పక్కనే వాసన వస్తుంది. ఆడుకోనికి గ్రౌండ్ లేదు. కిందికి పోయి ఆడుకుందామన్నా కిందికి ఒక స్కూల్ ఉంది, చిన్ని స్కూల్. వాళ్ళు దెబ్బలు తాకుతాయని వద్దంటున్నారు. మాకు ఇంటికాడ ఉంటే మంచిగా ఉంటది అని హాస్టల్ వేస్తే హాస్టల్లో కూడా కొంచెం బాగాలేదు. కావున ఎమ్మెల్యే మాకి ఎమ్మెల్యే సార్ మాకి మంచి గ్రౌండ్, మంచి స్కూల్ ఉన్న హాస్టల్లో వేయాలని కోరుతున్నాం.
మాకు ఇక్కడ స్కూల్ బాలేదు. మేము ఈయనే తింటున్నాం, ఈయనే పండుకుంటున్నాం. బాత్రూంలు పక్కనే ఉన్నాయి కాబట్టి స్మెల్ వస్తుంది మాకు రోజు. మేము బాత్రూమ్ పక్కనే తరగతి గదులు ఉన్నాయి. స్నానం చేసేటప్పుడు ఆడ నీళ్ళు జామ్ అవుతున్నాయి. ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు. బట్టలు ఉతుక్కొని ఆరడానికి స్థలం లేదు. అన్ని తువాలాలు డైలీ ఆరేసుకుంటాం. అందువలన ఎమ్మెల్యే సారు మాకు కొత్త హాస్టల్, కొత్త గ్రౌండ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ప్రారంభం నాటి నుంచి ఈ పాఠశాలను జిల్లా కేంద్రంలో పోస్టాఫీస్కు ఎదురుగా ఉన్న బిల్డింగ్లో కింద యూపీఎస్ పాఠశాల, పైన అర్బన్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలను నడిపిస్తున్నారు. అక్కడ ఉన్నవి కేవలం నాలుగే గదులు. అప్పటి వరకు సొంత బిల్డింగ్కు నోచుకోలేదు. ఈ పాఠశాలలో ఎక్కువగా తల్లి తండ్రి లేని అనాథలు, పేదరికంలో మగ్గుతున్న విద్యార్థులు, బాల కార్మికులు, డ్రాప్అవుట్స్ విద్యార్థులు చదువుతుంటారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో నూట ఆరు మంది విద్యార్థులు చదువుతున్నారు. విద్యార్థులకు ఆడుకోవడానికి గ్రౌండ్ లేక, ఏళ్ల తరబడి ఈ రూముల్లో ఉండటంతో జైల్లో ఉన్నట్టుగా ఉంటుంది. కానీ వారికి అసలు స్కూల్లో ఉన్న ఫీలింగ్ మాత్రం రావటం లేదట. వారంలో ఒకరోజు ఉపాధ్యాయులు బాలకృష్ణయ్య క్రీడా మైదానానికి తీసుకువెళ్తారని విద్యార్థులు చెబుతున్నారు. వర్షాకాలంలో, శీతాకాలంలో ఉతికిన బట్టలను కూడా ఇక్కడే ఆరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందట. ఆ బట్టలను ఆరక తీవ్ర దుర్వాసన వస్తుండటంతో మరింత ఇబ్బందులు పడుతున్నామంటున్నారు విద్యార్థులు. పాఠశాల ప్రారంభమై దాదాపు ఏడేళ్లు గడిచినా కానీ ఇప్పటికీ సొంత బిల్డింగ్ నిర్మించుకోలేదని ప్రస్తుత Congress ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయినా ఈ దీనిపైన దృష్టి సారించి తమకు ఒక సొంత బిల్డింగ్ నిర్మించి ఇవ్వాలని విద్యార్థులు వేడుకుంటున్నారు.
ప్రస్తుతం మనం వనపర్తి జిల్లా కేంద్రంలోని అర్బన్ రెసిడెన్షియల్ బాలుర పాఠశాల దగ్గర ఉన్నాము. దీనిని రెండు వేల పదిహేడులో కేజీబీవీలతో పాటుగా ఈ పాఠశాలను ఏర్పాటు చేశారు. దీనిలో వసతులు లేమితో ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా యూపీఎస్ పాఠశాలలో తాత్కాలికంగా అప్పట్లో ఈ పాఠశాలను ఏర్పాటు చేశారు. పాఠశాలను ఏర్పాటు చేసి దాదాపు ఏడు సంవత్సరాలు గడుస్తున్న కొత్త భవనం లేకపోవడంతో ఇక్కడ చదువుతున్న విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ అధికారులు, ఎమ్మెల్యేలు స్పందించి సొంత భవనం ఏర్పాటు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.